మార్నింగ్ అండి, నమస్తే, welcome back to my channel Batasari Travel Tales కి స్వాగతం. ట్రావెలర్స్ బై ట్రెక్కర్స్ యొక్క అడ్డా అండి. ఈ రోజు నేను మిమ్మల్ని ఒక షార్ట్ Train Journey చేయించబోతున్నాను. అదేంటంటే మా సొంత ఊరైన వినుకొండ నుంచి గుంటూరుకి ట్రైన్ వెళ్తున్నానండి. అప్రాక్సిమేట్ ట్రావెల్ టైం అయితే కనుక వన్ అండ్ హాఫ్ అవర్ ఉంటుంది. చిన్నప్పుడు నేనైతే కనుక అప్ అండ్ డౌన్ చాలా సార్లు చేశాను. ఆ మధుర జ్ఞాపకాన్ని గుర్తు చేసుకుంటూ ఈ వ్లాగ్ ఉండబోతుంటుంది. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into the video now.
Vinukonda Palnadu జిల్లాలో ఒక మున్సిపాలిటీ. వినుకొండ నుంచి గుంటూరుకి ఎనభై మూడు కిలోమీటర్లు. ఈ ట్రైన్ రూట్ అయితే బేసిక్గా డోన్కి గుంతకల్కి కనెక్టింగ్ ఉంటుంది, గుంటూరు విజయవాడ నుంచి అనమాట. అవి నరసరావుపేట వినుకొండ మీద నుంచి వెళ్తూ ఉంటాయి. ఈ ట్రైన్ అయితే కనుక డోన్ నుంచి వస్తుందండి, గుంటూరు వెళ్తుంది. అండ్ అప్రాక్సిమేట్ ట్రావెల్ టైం అయితే వినుకొండ నుంచి గుంటూరుకి వన్ అవర్ ఫార్టీ మినిట్స్ ఉంటుంది. ఈ మధ్య ఫ్రీ బస్ పెట్టిన తర్వాత ఏంటంటే ఆడవాళ్ళు ట్రైన్కి వాళ్ళు చాలా అంటే చాలా తక్కువ అయ్యారు. సో మోస్ట్లీ అందరూ కూడా బస్ మోడ్ ట్రాన్స్పోర్టేషన్ వెళ్తున్నారు కాబట్టి ట్రైన్ స్టేషన్లో మీరు చాలా తక్కువ మందిని చూస్తారు. ట్రైన్ అయితే కనుక అరౌండ్ లెవెన్ ఫార్టీకి వినుకొండ స్టేషన్ నుంచి స్టార్ట్ అయింది. అలాగే డిస్క్రిప్షన్లో నేను ఈ సెగ్మెంట్లో వెళ్ళే ట్రైన్ వివరాలన్నీ కూడా పెడతాను, మీకు కావాలంటే అవి కూడా చెక్ చేసుకోవచ్చు.
టికెట్ అయితే చూడొచ్చండి, ఎనభై మూడు కిలోమీటర్లు వినుకొండ నుంచి గుంటూరుకి. అండ్ టికెట్ కాస్ట్ అయితే కనుక నలభై ఐదు రూపాయలు. త్రీ అవర్స్ అప్రాక్సిమేట్గా టికెట్ తీసుకున్న తర్వాత మనం ట్రావెల్ అనేది స్టార్ట్ చేయాలంట.
Second class unreserved journey probably చాలా చాలా సంవత్సరాల తర్వాత చేస్తున్నాను. బట్ మా హోమ్ టౌన్ నుంచి గుంటూరు కదా, చిన్నప్పుడైతే కనుక నేను డైలీ అసలు చేసేవాడిని. ఆ మధుర జ్ఞాపకాలన్నీ కనుక ఉన్నాయి. బట్ చూద్దాం ఇప్పుడు ఎలా ఉంటుందో. వినుకొండ నుంచి అయితే ఇప్పుడు బయలుదేరింది.
ఎవరో పాపం బాగా అలసిపోయినట్టున్నారని పడుకుని నిద్రపోతున్నారు. మా మీద దెబ్బలు కూడా ఉన్నాయి పాపం. Never knew what others are going in the line. ఇక్కడైతే కనుక కంపార్ట్మెంట్ క్లోజ్ అయిందండి. దీని పక్కనే రిజర్వ్డ్ అనుకుంటా, అందుకని చెప్పేసి క్లోజ్ చేసి పెట్టారు. Do I dare to look at washroom? Let's dare అండి, చూద్దామండి అసలు.
వాట్లే ఎవరు యూజ్ చేసినట్టున్నారు. They are good, nice nice. Okay, చూస్తే common setup మీద వాష్ బేసిన్. అండ్ చాలా సంవత్సరాలండి ఇక్కడ కూర్చొని కూడా నేను Train Journey చేశాను. ఇక్కడ కూడా పాత బ్రిడ్జ్ తీసేసి కొత్త బ్రిడ్జ్ కడతా ఉన్నారు. ఇది శావల్యాపురం బ్రిడ్జ్ అంటారు అనమాట అండి. ఇక్కడ చిన్న నది కూడా ఉంటుంది కింద, చూడొచ్చు మీరు. ఇదే అనమాట చిన్న నది చూడండి. వినుకొండ నుంచి గుంటూరు కండి ట్రైన్లు అయితే కనుక మధ్యలో చాలా స్టేషన్లు ఉండేవి. నేనైతే కనుక ఎప్పుడు చెబుతున్నాను, ఒక ఇరవై సంవత్సరాల క్రితం అయితే కనుక ఒక ట్రైన్ వెళ్తుందంటే కనుక ఇన్ని స్టాప్లు ఉండేవి అంటున్నారు. శావల్యాపురం, ఎల్లల చెరువు, మున్నమాక, సంతమాగులూరు, నరసరావుపేట, ఫిరంగిపురం, పేరేచర్ల ఇవన్నీ ఉండేవి. కానీ ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం ఏం చేశారంటే అండి చాలా స్టేషన్స్ కట్ డౌన్ చేశారనమాట. ఎందుకంటే ఎక్కువ స్టేషన్స్ లాగడం వల్ల రోడ్ కనెక్టివిటీ కూడా బాగా ఉంది. సో ట్రైన్ డిలే అవుతుందని చెప్పేసి. సో ఇక్కడ ఈ ట్రైన్ అయితే కనుక నరసరావుపేట, ఆ తర్వాత డైరెక్ట్ గా అయితే కనుక గుంటూరు అండి. మధ్యలో ఇంకా స్టాప్ అంటే కనుక ఎక్కడ లేదనమాట. సో ఆ లెక్కలో చూసుకుంటే టైం అనేది చాలా కలిసి వస్తుంది. మన రోడ్డు మీద వెళ్తే కనుక గుంటూరు టూ అవర్స్ ప్లస్ పడుతుంది, ట్రైన్ అయితే కనుక వన్ అండ్ హాఫ్ అవర్ వరకే చూపిస్తుంది. So which is really great. Narasaraopet రావడానికి నలభై నిమిషాల టైం పట్టింది. ఇలాంటి రైల్వే క్రాసింగ్స్ చాలా డేంజర్ అండి. ఎందుకంటే చాలా యాక్సిడెంట్లు అనేవి ఇంతకుముందు జరిగినాయి. వీటన్నిటి కూడా ఫ్లైఓవర్లు కానీ సబ్వేలు కానీ కడితే కొంచెం బాగుంటుంది. సాతులూరు స్టేషన్ చాలా చిన్న స్టేషన్ అండి. I guess ఈ స్టేషన్ అయితే ఇప్పుడు షట్ డౌన్ చేసినట్టున్నారు. మోస్ట్ ఆఫ్ the times అనేది ఇక్కడ ఆగమన్నమాట.
ఇది ఫిరంగిపురం స్టేషన్ అనమాట. కాకపోతే ట్రైన్ ఇక్కడ స్టాప్ లేదండి. ఇది కూడా ఒక పెద్ద స్టేషన్ అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే ఫిరంగిపురం అనేది మండలం. కొన్నిసార్లు అయితే కొన్ని ఎక్స్ప్రెస్ ట్రైన్స్ కూడా ఇక్కడ ఆగుతాయి. ఇదైతే కనుక స్టాప్ లేదు ఇక్కడ చూడొచ్చు. గ్రీన్ ఫ్లాగ్, గ్రీన్ ఫ్లాగ్ ఇచ్చేసేయండి. Green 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 green. ఫిరంగిపురంలో అయితే ఒక మంచి హిల్ ఉంటుందండి, కొండ మీద చర్చ్ అదంతా ఉంటుంది. ఆ హైక్ అయితే కనుక ఇప్పటివరకు నేను చేయలేదు, తప్పకుండా ఒకసారి అయితే నేను ట్రై చేస్తాను. చిన్నప్పుడు అయితే బస్సులో ట్రైన్లో వచ్చి వెళ్తున్నప్పుడు అయితే కనుక అబ్జర్వ్ చేసామంటే చాలా ఎత్తుగా ఉంటుంది అనమాట, దూరం నుంచి బాగా విజిబుల్ గా కూడా ఉంటుంది. పేరేచర్ల పక్కనే నల్లపాడు జంక్షన్ ఉంటుందండి. మనం నల్లపాడు జంక్షన్ దగ్గరకు వచ్చాం అనుకుంటా, ఎందుకంటే ఆఫీస్ సెటప్ అంతా కూడా నల్లపాడులోనే ఉంటుంది. చూడొచ్చు మీరు. మామూలుగా అయితే హైదరాబాద్ నుంచి వచ్చే ట్రైన్లన్నీ కూడా ఈ నల్లపాడు జంక్షన్ దగ్గర కలుస్తాయి అనమాట గుంటూరులోకి వెళ్ళేటప్పుడు. సో ఇక్కడే హైదరాబాద్ వెళ్ళే రూట్ అయితే కనుక స్ప్లిట్ అయ్యి అటు వెళ్ళిపోయింది. నల్లపాడు గుంటూరు రెండు ఆనుకొని ఉంటాయి ఒకదానికొకటి. గుంటూరులోకి వచ్చేసాం మనం ఇప్పుడు. చూడొచ్చు హై రైజింగ్. ఆ రోజుల్లో అసలు ఏముండే కాదండి, చూడండి ఎన్ని. వావ్. ట్రైన్ అయితే కనుక ఇంకా ఊరు బయటే ఉంది, ప్రశాంతంగా దిగేసేసి బస్సుగా ఆటో పట్టుకుని వెళ్ళిపోవచ్చు. యాక్చువల్గా అయితే కనుక గుడ్. ఇప్పుడే స్లోగా కదులుతుంది అనమాట. యాక్చువల్గా ట్రైన్ ట్వంటీ మినిట్స్ లేట్గా వచ్చినా సరే వినుకొండకి ఇక్కడికైతే కనుక గుంటూరు ఆన్ టైం వస్తుందండి. ఇన్ఫాక్ట్ వన్ మినిట్ early వచ్చింది, అందుకని బయట కొంచెంసేపు ఆపడం. సో ఈ రోడ్డు బస్సు ఓవర్ ట్రైనా అని చెప్తే రెండు ఆల్మోస్ట్ ఈక్వల్ టైం అని చెప్పుకోవచ్చు అనమాట. ట్రైన్ ఫ్రీక్వెన్సీ అయితే కొంచెం తక్కువగా ఉంటుంది, ఫ్రీ బస్ కాబట్టి ఆడవాళ్ళందరూ కూడా బస్సులు ప్రిఫర్ చేస్తారు. గుంటూరు ఎంటర్ అవుతుందని మాకు ఎలా తెలుసు అంటే అండి, మురుగు వాసన అనమాట. ఇక్కడ ఇక్కడికి రాగానే మాకు తెలిసి అనమాట ట్రైన్ లో ఉన్నప్పుడు ఓకే దారుణమైన వాసన వచ్చింది అనమాట, అంటే గుంటూరు వస్తుందని అర్థం అనమాట. మాకు ముద్దు గుర్తుంది, ఎందుకంటే ఇక్కడ పేపర్ మిల్ లో సంథింగ్ ఏదో ఉండేది అనమాట. ఆ డ్రైనేజ్ అంతా వెనక్కి వచ్చేసేసి ఫుల్ పొల్యూషన్ అనమాట ఆ రోజుల్లో.
Pull alarm to stop train, pull chain. పట్టుకుని లాగేస్తున్నాను.
గుంటూరులో ఎంటర్ అవ్వబోయే ముందు అయితే కనుక ఈ ట్రైన్ కర్వ్ అయితే సూపర్గా ఉందండి. ఎగ్జాక్ట్ ఇది స్టేషన్ బయటే చూడొచ్చు, ఎదురుగా బ్రిడ్జ్ కనపడుతుంది కదా, దాని పక్కనే స్టేషన్ అనమాట. ఈ బ్రిడ్జ్ కూడా ఇప్పుడు డిమాలిష్ చేసి ఏదో కన్స్ట్రక్షన్ చేస్తానని విన్నాను. మరి దీని మీద అయితే వెహికల్స్ మూవ్మెంట్ అయితే ఉండదు అనమాట. ట్రాఫిక్ అంతా డైవర్ట్ చేసి పెట్టారని తెలిసింది. చూడొచ్చు గుంటూరు జంక్షన్, ఇక్కడ గుంటూరు జంక్షన్ ఎస్ స్టేషన్ ఒకటి వచ్చేసాం. Guntur station, Guntur junction, దక్షిణ railway. వావ్, ఈ బిల్డింగ్లు ఇవన్నీ అయితే కనుక అంతే ఉన్నాయి ఎప్పటి నుంచో. సో గుంటూరు స్టేషన్ అయితే వచ్చేసిందండి, దిగుతున్నాను. That's pretty much అండి షార్ట్ లాగ్ అనమాట. Hope you enjoyed it. మీరు ఏదైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీక్ ఇంకో వీడియోలో కలుద్దాం. Till then, bye.